మనం పుట్టిన తేదీలు మన వ్యక్తిత్వాన్ని తెలియజేస్తాయంటారా? ఒక్కసారి వినండి. One, ten, nineteen, twenty eight ఈ తేదీల్లో పుట్టినవారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. Two, eleven, twenty, twenty nine వీరు శాంతియుత స్వభావం కలిగి ఉంటారు. Three, twelve, twenty one, thirty వీరు సృజనాత్మకులు. Fourteen, thirteen, twenty two, thirty one వీళ్ళు కష్టజీవులు. ఫైవ్, ఫోర్టీన్, ట్వంటీ త్రీ వీరు మహాజ్ఞానులు. సిక్స్, ఫిఫ్టీన్, ట్వంటీ ఫోర్ వీరు బాధ్యతాయుతులు. సెవెన్, సిక్స్టీన్, ట్వంటీ ఫైవ్ వీరు ప్రతిభావంతులు. ఎయిటీన్, సెవెంటీన్, ట్వంటీ సిక్స్ వీరు నిర్ణయాధికారులు. నైన్టీన్, ఎయిటీన్, ట్వంటీ సెవెన్ వీరు పోరాట యోధులు. అంటే మన పుట్టినరోజు మన స్వభావానికి ఒక అద్దం లాంటిది.